గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా ప్రజలు కడుతున్న ట్యాక్స్ తోటి, వీళ్ళందరూ కడుతున్న ట్యాక్స్ తోటి ఈరోజు ఈ రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ప్రతి కాలనీలో కూడా వాళ్ళు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రో ఏ ఒక్కరిని కూడా రిప్రజెంటేషన్ తీసుకొని ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి లేకుండా మాత్రం నేను ప్రయత్నం చేస్తున్నా. ఏ ఒక్క కాలనీలో కూడా కాగితాలు పట్టుకొని ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగే పరిస్థితి నుంచి వాళ్ళ డోర్ స్టెప్కి పోయి పనిచేయాలనే ఉద్దేశంతో ప్రతి కాలనీకి పోయి నాకు చేతనైనంత వరకు, నాకు అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఉన్నంత వరకు నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా. ఎవరిని కూడా ఆఫీసుల చుట్టూ మాత్రం తిరగనివ్వట్లేదు. అది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. నా ఆఫీస్కి రమ్మని కూడా నేను ఏ రోజు కూడా కోరుకోను. ఖచ్చితంగా మీరు పిలిస్తే మీ ఆఫీస్కే నేను వస్తా అని చెప్తున్నా. కాలనీలలో ఏదేమున్నా ప్రజలు కడుతున్న పనులతోటి ఈ పనులన్నీ సకాలంగా పూర్తి కావాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ కాలనీలో కూడా ఇంకొక 2-3 చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా త్వరగా నెరవేర్చి కాలనీలో నాకు ఇచ్చిన బాధ్యత అయితే నా రెస్పాన్సిబిలిటీ ఉందో కార్పొరేటర్గా ఖచ్చితంగా నెరవేరుస్తా. ఎవరికి ఇబ్బంది కాకుండా చూసుకునే పరిస్థితులు ఈ కాలనీలో ఉన్నాయి. ఎందుకంటే ఒక యూనిఫామ్గా రోడ్స్ కూడా వాళ్ళు అంటే వేసుకుంటున్నారు. అన్ని కాలనీలకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక యూనిఫామ్గా వేద్దాం, ఒక లైన్ పెట్టుకుంటే ఆ లైన్ ప్రకారం పోదామని మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈరోజు ఇనాగ్రేషన్ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ఎస్పెషల్గా ఆ ట్యాక్స్ పేయర్స్కి నమస్కారం తెలియజేస్తాను. Thank you.